सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु कान्तिरूपेण संस्थिता।
నమస్తస్యై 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 నమో నమః.
ఓం శాంతి. నమస్తే. పవిత్రమైన దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మనం ప్రతిరోజు పూజలు, ఆరాధనలు, వ్రతాలు, ఉపవాసాలు, భక్తి శ్రద్ధలతో కొల్చటము ఇవన్నీ చేస్తూ మన జీవితాన్ని కూడా ఒక దేవి సమానంగా, ఒక శక్తి స్వరూపిణిగా, శివశక్తి రూపంగా తయారు చేసుకునేటువంటి సంకల్పాన్ని తీసుకుంటూ ఉన్నాము. మరియు ఆ శక్తిని మన లోపల తీసుకుని రావడానికి అష్టభుజధారిణి యొక్క అష్టశక్తులను ప్రతిరోజు మన లోపల తీసుకుని వచ్చే ఈ చిరు ప్రయత్నమే బ్రహ్మకుమారీశ్వరి ఈ ఆధ్యాత్మిక రహస్యాలు. ప్రేక్షకులందరికీ, భక్తజనులందరికీ కూడా ఈ శరన్నవరాత్రి యొక్క మూడవ రోజు ఆధ్యాత్మిక రహస్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దేవి నవరాత్రుల్లో భాగంగా చంద్రఘంట అమ్మవారిని మనం పూజిస్తూ ఉన్నాము. ఈ నవరాత్రుల్లో మొదటి మూడు రోజులు మనం దుర్గాదేవికి ప్రతీకగా, దుర్గా అంటే శక్తి స్వరూపిణి తల్లి, అన్ని దుర్గుణాలను నాశనం చేసిన దానికి గుర్తుగా దుర్గా స్వరూపాన్ని, ఆ తర్వాత మూడు రోజులు మహాలక్ష్మి యొక్క అవతారమైనటువంటి శక్తి స్వరూపాన్ని మన లోపల తీసుకుని రావడానికి లక్ష్మీదేవి యొక్క పూజ, ఆ తర్వాత ఆఖరి మూడు రోజులు సరస్వతి తల్లిని ఆహ్వానించటము జరుగుతుంది. మరి ఈరోజు అమ్మవారి యొక్క మూడవ రూపము చంద్రఘంట అవతారము. ప్రతి అవతారాన్ని లేదు శక్తి స్వరూపాన్ని నారి యొక్క రకరకాల రూపాల్లో మనం చూస్తున్నాము. శైలపుత్రిని బాల్యం యొక్క కుమారి రూపంలో చూపించటం జరిగింది. రెండవ రూపమైనటువంటి బ్రహ్మచారిణి లేదు తపశ్చరణి అయినటువంటి రూపాన్ని అది ఒక కిషోరావస్థలో ఉన్నటువంటి రూపంగా చూసాము. మరి ఈ చంద్రఘంట అవతారంలో అమ్మవారి యొక్క మూడవ స్వరూపము యవ్వన స్వరూపము, స్త్రీ యొక్క ఆ రూపంగా చంద్రఘంటాదేవిని చూపించారు.
చంద్రఘంట చాలా సుందరమైనటువంటి అమ్మవారి యొక్క పేరు. చంద్రుడు నగుమోము, పదహారు కళలతో సంపన్నంగా ఉండేటువంటి స్వరూపము, శీతలత మరియు పవిత్రతకు ప్రతీక. అలాంటి గుణాలను పూర్తిగా తన లోపల తీసుకుని వచ్చిన దానికి గుర్తుగా, అంటే పదహారు కళలతో నిండుగా ఉన్నటువంటి స్వరూపము, వివాహానికి ముందున్నటువంటి పవిత్రత స్వరూపము. మరియు గంట అంటే గంట ఎప్పుడైతే ఘంటానాదం చేశామో ఆ యొక్క శబ్దం అనేటువంటిది శబ్ద తరంగాల రూపంలో దూర దూరంగా ఉన్నటువంటి కీటాణువులన్నింటినీ కూడా నాశనం చేసింది. ఒక పాజిటివ్ ఎనర్జీని, ఒక శక్తి స్వరూపాన్ని తీసుకుని వచ్చేదానికి గుర్తుగా అమ్మవారిని ఆ విధంగా చంద్రఘంట రూపంలో చూపించారు. మరి రోజు చూసినట్లయితే స్త్రీ యొక్క ఆ యవ్వన రూపానికి ఒక నెగటివిటీని యాడ్ చేసి చూడటం జరుగుతుంది సమాజంలో. మరి ఈ శక్తి స్వరూపము నారి యొక్క ఈ మూడవ రూపానికి గౌరవాన్ని ఇచ్చేటువంటి మాటగా, లేదో పవిత్రత దృష్టితో చూసేటువంటి మాటగా ఈరోజు సమాజంలో ఉండాల్సినటువంటి ఆ సంకల్పాన్ని లేదు సందేశాన్ని ఈ దేవి రూపం నుండి మనం పొందొచ్చు. చంద్రఘంటాదేవి యొక్క వాహనంగా సింహాన్ని చూపించటం జరిగింది. అంటే నిర్భయంగా మరియు దృఢంగా ఉండేటువంటి స్త్రీ యొక్క ఆ రూపాన్ని మనం మన లోపల కూడా ఆహ్వానించాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిర్భయంగా, చంచలత లేకుండా, దృఢంగా, నిష్టగా ఉండేటువంటి ఈ ప్రతిజ్ఞని, లేదు తన యొక్క నగుమోము ఏదైతే ఉందో, బంగారు వర్ణంతో ఉన్నటువంటి శరీరము, మెరుస్తున్నటువంటి ఆ శరీరము అంటే ఒక యవ్వనావస్థలో ఉన్నటువంటి నారి యొక్క ప్రతీకగా చూపించటం జరిగింది. కాబట్టి ఆత్మ యొక్క స్వరూపం ఏదైతే ఉందో అది అతి పవిత్రమైనటువంటి స్వరూపము, సంపూర్ణంగా పదహారు కళలతో నిండుగా ఉండేటువంటి స్వరూపము. మరి అలాంటి స్వరూపాన్ని మనలో కూడా ఆహ్వానించాలి. మరి ప్రతిరోజు మనము ఒక్కొక్క అమ్మవారి యొక్క శక్తిని వారి యొక్క అస్త్రశస్త్రాలుగా ఉపయోగించినటువంటి ఆ శక్తులని మన లోపల కూడా ఆహ్వానించేటువంటి ప్రక్రియ. మరి ఈరోజు ముఖ్యంగా మనము ఈ అమ్మవారి నుండి నేర్చుకోవాల్సినటువంటి గుణం ఏది? సహించేటువంటి గుణము. ఎందుకంటే యువావస్థలో ఉన్నటువంటి స్త్రీ ముందు ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు వస్తాయి. కానీ తన లోపల ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో, లేదో ఆ ఏకాగ్రత శక్తి ఏదైతే ఉందో, పవిత్రత శక్తి ఏదైతే ఉందో, దాంతో ఆ చెడుని, నెగటివిటీని అన్నిటినీ రూపుమాపటము, లేదో పారద్రోలడానికి సహన శక్తి యొక్క అవసరం చాలా చాలా అవసరము.
మరి సహించటము అని అంటే ఈరోజు సమాజంలో ఒక నెగటివ్ ఎనర్జీగా భావించటం జరుగుతోంది. కానీ వాస్తవంగా చూడటానికి ఏదైతే మనం రియాక్ట్ అవ్వడానికి కావాల్సిన శక్తి ఉందో అంతకంటే ఎన్నో రెట్ల శక్తి సహించడానికి కావాలి. అవునా? ఎందుకంటే సహించటము బుద్ధిమంతుల లక్షణము, లేదు శక్తివంతుల లక్షణము. రియాక్ట్ అవ్వడము, నెగటివ్గా జవాబు చెప్పేయడము ఏ విషయానికైనా కానీ అది చాలా బలహీనుల లక్షణము. కాబట్టి ఎంతో శక్తి అనేటువంటిది సహన శక్తికి కావాలి. మరి సహించటము అని అంటే am I door mat some for someone? ఎప్పుడు ఎవరు ఏమన్నా కానీ నేను భరిస్తూ వస్తున్నాను, లేదు నేను లోపల చస్తూ వస్తున్నాను, దీన్ని సహించటం అని అనటం లేదు. సహించటము అని అంటే ఏ పరిస్థితుల్లో ఏ విధంగా అది తెలియపరచాలి, రెస్పాండ్ అవ్వాలి అనేటువంటిది అసలైనటువంటి సహనశక్తి. అంటే మన యొక్క ఓర్పు నేర్పు కోల్పోకుండా ఎదుటి వ్యక్తికి మన యొక్క సత్యతను లేదో ఆ యొక్క విషయాన్ని సరిగ్గా అర్థం చేయించటమే సహనశక్తి. అప్పుడప్పుడు తల వంచాల్సి వచ్చినా కానీ అంతిమంలో ఎవరికి విజయము అని అంటే ఎవరైతే సహిస్తారో వారే. దానికి గుర్తుగా మనం చూసినట్లయితే ఒక మూర్తి, శిల్పికారుడు ఒక మూర్తిని తయారు చేయాలి అని అంటే ఎన్నో సుత్తి మరియు ఉల్లి దెబ్బలు పడుతూ ఉంటాయి. ఆ దెబ్బలన్నింటినీ ఓర్చుకున్నట్లయితేనే ఆ రాయి ఒక మూర్తిలాగా తయారు కాగలుగుతుంది, దేవీ స్వరూపంగా తయారు కాగలుగుతుంది. ఒకవేళ ఎక్కడైనా తన సహనం కోల్పోయిందనుకోండి ఆ రాయి, అప్పుడు వెంటనే ముక్కబోయింది అని అంటే అది పూజకు అర్హత లేకుండా పోతుంది. కాబట్టి ఆ రాయి కూడా ఎంతో సహిస్తేనే మూర్తిగా అవుతుంది. అలాగే మన లోపల ఉన్నటువంటి దైవీ గుణాలని కూడా బయటకు తీసుకుని రావడానికి కోసము ఎన్నో విషయాల యొక్క సహనం అనేటువంటిది చేయడం చాలా అవసరము. మరి సహించడము అని అంటే ఎలా సహించగలుగుతాము అని అంటే ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడే సహించేటువంటి శక్తి కూడా ఉంటుంది. తల్లికి ఎంతో సహనము ఓర్పు ఉంటుంది పిల్లలపైన. ఎందుకు ఎందుకు సహిస్తుంది? ఎందుకంటే చాలా ప్రేమ ఉంది కాబట్టి. సహించడము అని అంటే కష్టం అనిపిస్తుంది, కానీ ఎక్కడైతే ప్రేమ శక్తి, అందుకని ఈరోజు మేనేజ్మెంట్ సైన్సెస్లో కూడా దీన్ని పవర్ ఆఫ్ టాలరెన్స్ లేదు పవర్ టు టాలరేట్ అనకుండా దీన్ని ఏమంటున్నారు?
పవర్ టు లవ్ అని అంటున్నారు. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ సహనం అనేటువంటిది ఉండనే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆ చంద్రఘంట అమ్మవారి నుండి మనము సహనం యొక్క శక్తిని మన లోపల తీసుకుని వచ్చేటువంటి అభ్యాసాన్ని చేద్దాము. ఇలా ప్రతిరోజు శివపరమాత్ముడు, జ్యోతిర్బిందు స్వరూపుడు, నిరాకారుడు తండ్రి, సర్వశక్తుల యొక్క సాగరుడు వారి నుండి గుణాలను ఆహ్వానించి ఈ నవరాత్రుల్లో మన యొక్క సంపూర్ణ స్థితికి దైవీ యొక్క స్వరూపాన్ని, దైవీ గుణాల స్వరూపంగా మనల్ని మనం తీర్చిదిద్దుకోవడమే ఈ నవరాత్రుల యొక్క ముఖ్య ఉద్దేశము. మరొకసారి భక్తులందరికీ ఈ మూడవ రోజు శరన్నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు మరియు పరమాత్మ ఆశీర్వాదాలు. Thank you. Om Shanti.